నమ్మకం కోసం ఇవాళ మనమున్నాం మూసారాంబాగ్ తీగలగూడ బస్తీలో. ఇక్కడ మనం చూసినట్లయితే నాలుగు నెలల క్రితం రోడ్డు పెంచాలి అని చెప్పేసి గుడిసెలలో ఉంటున్న వాళ్ళని ఖాళీ చేయించేసి గుడిసెలు కూల్చిన తర్వాత ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఒక నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనాధారం కొనసాగిస్తున్న వారిని బయటికి రాగి వాళ్ళని రోడ్డు మీద పెట్టేసి మీకు పట్టాలు ఇస్తాము, ఇల్లులు కట్టిస్తాము, చిన్నపాటి ఇల్లులైనా సరే అరేంజ్ చేస్తామని చెప్పేసి అయినా సరే తర్వాత నిర్లక్ష్యం చేసి ఈ నాలుగు నెలల నుంచి ఏదో ఒక చిన్న ప్రాంతంలో ఉంచి మూడు రోజుల నుంచి వాళ్ళని వాళ్ళ సామాన్లను అన్ని తెచ్చి బయటికి పడేసినటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ ప్రస్తుతం చాలా సంవత్సరాల నుంచి గుడిసెలలో ఉండి ఇవాళ ఖాళీ చేసి పిల్లల్ని పాపల్ని వాళ్ళ సామాన్లు అన్నీ వేసుకొని బయట ఉంటున్న వాళ్ళతో అసలు మాట్లాడి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, అసలు దీనికి అసలు నిజంగానే ప్రభుత్వం అసలు ఎందుకు స్పందించడం లేదు, ఎంతకాలమని వీళ్ళు ఇట్లా బయట ఉండాల్సి వస్తుంది అనే మాటలన్నీ వారి మాటల్లో విందాం ఒకసారి.
నమస్తే మేడం, మాది తీగలగూడ. నా పేరు లలిత. మేము గత ఐదు ఇరవై ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ ఉన్నాము. మేము ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ ఉన్నాము. మాకు ఫస్ట్ ఇండ్లు వస్తే ఇస్తాము ఇస్తామని మాకు మోసం చేసిండ్రు. ఫస్ట్ కూడా రాలేదు. రాకపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇస్తామని మాకు కమిటీ హాల్లో తెచ్చేసిండ్రు. కమిటీ హాల్లో తెచ్చేసిన తర్వాత కూడా మేము అట్లా కూడా మళ్ళీ నాలుగు నెలలు అవుతుంది అక్కడ వచ్చి కూడా. మళ్ళీ అప్పటి నుంచి కూడా మొన్న కూడా పట్టాలు ఇస్తామని చెప్పిండ్రు. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. మేము చాలా రోజులకి ఇక్కడ ఉన్న వాళ్ళకి వెళ్ళి మాకు ఇవ్వ ఇవ్వకుండా బయట వాళ్ళకి పిలిపించి ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో వాళ్ళకు ఇచ్చేసిర్రు. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకు మాకైతే అన్యాయం చేసిర్రు. మాకు డబ్బులు ఇచ్చిన వారికి ఇల్లు ఇచ్చిండ్రు. మేము డబ్బులు లేవని మాతోని మాకు మేము ఇయ్యమని చెప్పినాం. మేము ఎవరు చూసినా కూడా మాకు ఎక్కడి నుంచి ఫోన్ కూడా వచ్చినాయి, మీరు ఎవరు కూడా మీరు రూపాయి ఇవ్వద్దని చెప్పిండ్రు. మేము కూడా మేము ఇవ్వకుండా ఉంటే మాకు అదే కోపంతో పెట్టుకున్నారేమో మాకు తెలియదు. మేము మేము ఒక్కరు కూడా ఎవరికి రోడ్ డబ్బులు ఇవ్వలేదు. మాకు ఇప్పుడు ఎంత అన్యాయం చేసి రోడ్డు మీద వేసిర్రు కూడా, అందరు తీసుకుపోయినారు, అందరికి ఇచ్చిర్రు, పట్టాలు ఇచ్చిర్రు. నిన్న ఆడికి కూడా పోతే కూడా మండల ఆఫీస్ పోతే కూడా మీకు ఇంకా నా ఇంకా నాలుగు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, మీరు బయట ఎన్ని రోజులు ఉంటారమ్మా అని చెప్పి నిన్న కూడా అన్నారు. అక్కడ పోతే సరే మరి ఎన్ని రోజులు ఉండాలో, మాకు ఇక్కడ ఆదేరువు లేదు. నేను కూడా అనాథే, నేను కింద పడి కూడా నా కాలు పోయింది. మా అన్న మా నాయన మా ఆయన కూడా కింద పడిపోయిండు, ఆయన కూడా అనాథే ఉన్నాడు. మాకు ఎవరు లేరు, చిన్నపిల్ల చిన్నపిల్లలు పెట్టుకొని మేము ఇక్కడ కమిటీ వాళ్ళ ఉన్నాము. కమిటీ వాళ్ళకి వెళ్ళి మేము లోపలనే ఇస్తాము, తాళం వేసి మేము పట్టాలు లోపల ఇస్తామని చెప్పిన వాళ్ళు మాకు గెంటేసి బయటకు గెంటేసి సామాన్ అంతా బయటకు తీసిండ్రు. తీసి మాకు బయట ఇచ్చిన పట్టాలు మాకు తెలియదు. మేము సామాన్ తీసి బయట పెట్టుకున్నాం. బయట బయట పెట్టుకున్నాక మీరు ఎందుకు పెట్టిరని ఇప్పుడు అంటుండ్రు. మాకు మాకు ఇది ఈ అన్యాయం మాకు జరిగింది. ఈ అన్యాయం జరిగినందుకు మేము ఇప్పుడు మాకు పట్టాలు లేనందుకు మేము పోయి అక్కడే ఇళ్ళ తాళాలు ఇరగొట్టి మేము ఉండాలనుకుంటున్నాము. మరి వచ్చి ఎవరన్నా మాకు ఆపగలుగుతారా? మాకు మాకు వచ్చి ఎవరన్నా ఏమన్నా చెప్తారా? మాకు కూడా ఎవరు చెప్తలేరు. అట్లా పొమ్మని చెప్తలేరు, ఇట్లా ఉండమని చెప్తలేరు. ఇక్కడ కాల్ చేసుకో, కాల్ చేయండి, ఏమని కిరాయి రూమ్లలో ఉండుండి ఐదు వేలు అయితే ఆరు వేలు అయితే అంటే మేము ఉండే పరిస్థితి ఇట్లా ఉన్నాం. మేము ఎవరికి కూడా రూపాయి ఇచ్చి మేము రూమ్లలో ఉండే పరిస్థితి లేదు మాకు. ఇక్కడనే ఉండవలసి వచ్చింది, మేము ఇక్కడనే ఉన్నాం. మేము ఏడా రూమ్లో తీసుకొని మేము ఉండే పరిస్థితులు మాకు లేవు. మేము కావాలి, మేము పోయి అక్కడనే రూమ్లలో ఉండాలని మేము నిర్ణయించుకున్నాము. మరి మేము అక్కడ పోవాలన్నా ఇక్కడ పోవాలా, మేము అటే పోతాము. మేము తాళాలు ఇరగొట్టి మేము అందులోనే ఉంటాము. మా మీదకి ఎవరు దాడి చేయనీకి వస్తారో చేయని. మేము నిన్న పోలీసులు కూడా మస్తు మాట్లాడినా, నేను బాగామని మాట్లాడినా. నా సామాన్ పట్టా లేకముందే నా సామాన్ తీసి బయటకు వేసేసారు. నన్ను కూడా ఇక్కడ దొబ్బేసిర్రు, నాకు కూడా కొట్టేసిర్రు పోలీసులు కూడా. నేను నాకు ఇది అన్యాయం నాకు చాలా జరిగింది సార్.
ఇక్కడ ఇట్లనే బస్సులో ఉండి నేను లీడర్గా తిరిగి అందరికీ తెప్పిస్తా తెప్పిస్తా అన్న వాళ్ళు నలుగురు వాళ్ళ పాటు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయినరు. ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళకి ఎవరు సాటు ఉన్నారు, ఎవరికి వాళ్ళకి ఏం తెలుసు? ఎంఆర్ఓ తెలియదు, కలెక్టరు తెలియదు, మన ఎంఎం సారు తెలియదు, ఎవరు తెలియదు. వీళ్ళు ఎక్కడ పోవాలి? ఇప్పుడు పదివేలు ఇవ్వలేదు, పదివేలు రెండు రోజుల్లో ఖర్చు పెట్టుకుంటారు సార్. కానీ పదివేల గురించి నువ్వు ఇంతమంది రోడ్డు పాలు చేసినావు, వీళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుంది. ఏ నాయకులు వచ్చి కూడా అన్నం లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు. ఇక్కడ ఎట్లా జీవిస్తున్నాం మాకు తెలిసేది. ఇక్కడ మళ్ళీ వచ్చి మూడు నెలల నుంచి ఎక్కడ రూమ్ తీసుకొని ఉండండి అంటున్నారు. రూమ్లో తీసుకుపోయి ఉంటే మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? అందుకే ఇక్కడనే ఉండవలసి వచ్చింది, ఇక్కడనే ఉంటున్నాం సార్. మాకు దయచేసి మేము అక్కడే పోవాలనుకుంటున్నాం. మున్ననూరులో కొందరు కొత్త కొత్త వాళ్ళకి ఇచ్చారు కదా, ఎంతవరకు కొత్త వాళ్ళ పాత కొత్త వాళ్ళకి ఇచ్చిరో ఇక్కడ ఉన్న వాళ్ళు పాత వాళ్ళు వాళ్ళని చూసి గుర్తించి గవర్నమెంట్ వాళ్ళు ఎల్లగొట్టి మాకు పాత వాళ్ళకి ఇవ్వమని కోరుకుంటున్నాను. నేను
ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నం చేశారా?
చేస్తా ఈరోజు సాయంత్రం సాయంత్రం కంపల్సరీ పోతున్నా నేను ఎమ్మెల్యే సార్ దగ్గర పోతున్నా, కంపల్సరీ కలుస్తా. సార్తో కలిసినాక ఏం మాట్లాడతాడో మళ్ళీ నెక్స్ట్లో చెప్తాను నేను.
సార్ నాకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చిండ్రు మాకు మాకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చిండ్రంటే పట్టాలు లోపలనే ఇస్తాం కదా, ఇంతకుముందు ఇచ్చినాం కదా అంటే అప్పుడు మిస్ అయినాం కదా, మేము మిస్ అయిన వాళ్ళ కాడికి పట్టాలు లోపలనే ఇస్తాం, ఇదంతా సాఫ్ చేసుకుని నాణ్యాల సందున్నారు కదా సాఫ్ చేయండి కడుగురు అంటే ఆ లీడర్ మాకు ఎవరెవరు లీడరు ఆ లీడర్ చెప్పారు. వచ్చి మేమేం చేసినాం, సాఫ్ చేసినాం. సాఫ్ చేసిన తర్వాత కడగమంటే కడిగినాం, కడిగినాం సాఫ్ చేసినాం, లోపలనే ఇస్తారు అనుకుని లోపలనే గేట్ తాళం వేసుకోరని చెప్పారు. నైట్లో పేర్ల గేట్ తాళం ఏమంటే చెప్తే గేట్ తాళం వేసుకుని తాళం గిట్ల ఏం లేదు, పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఉన్నాక సార్ మరి గేట్ తాళం వేయాలంటే మేము ఉన్నాం కదా బాబు, గేట్ తాళం ఏముంది అన్నారు. కొత్త వాళ్ళు ఎవరు వాళ్ళే చెప్పారు సార్, కొత్త వాళ్ళు ఎవరు వస్తే మీరే గుర్తుపట్టి పక్క జరపన్నారు. లీడరే ముందర ఉండి కొత్త వాళ్ళకి పంపించినాక మేమేం చేసాం సార్, కొత్త వాళ్ళే కొత్త కొత్త వాళ్ళే వాళ్ళే పిలుపుకొచ్చి పట్టాలు చేతికిచ్చారు. అప్పుడు మమ్మల్ని పోలీసు వాళ్ళు అక్కడ జరగని సార్, ఇక్కడ జరగని సార్, అడగనే కూడా ఛాన్స్ లేకుండా చేసారు. మరి దీనికి దీనికి మరి ప్రభుత్వం మరి ఎవరు సాయం చేస్తారు, మాకు ఎవరు హెల్ప్ చేస్తారు? అట్లా కూడా అడిగితే ఇప్పుడు ఏమో మేడం వచ్చింది, ఇప్పుడు వాళ్ళు బాలాల సార్ వాళ్ళు వాళ్ళు వచ్చారు, పొద్దుగాలు వచ్చారు, ఎట్లుంది పరిస్థితి అని చూసారు, మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు కూడా వచ్చారు, అరే బాబు మీకు ఎందుకు న్యాయం చేస్తే మీరు అయితే ఇదైతే కాల్ చేయరని చెప్ప పోలీసులు కూడా చెప్తున్నారు. ఇక్కడ కాల్ చేసిన తర్వాత మా పరిస్థితి ఏంది అని మేము అడిగినాం. అడిగితే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ లీడర్ వచ్చిన సార్, లీడర్ ఇంతవరకు రాలేదు, మా దగ్గర అయితే రాలేదు. లీడర్ అయితే ఒక లీడర్ వచ్చి మాట్లాడలేదు. ఇంతకుముందు ఆధార్ కావాలంటే ఫోటోలు అంటే అన్నీ అంటే ఇచ్చేసినాం. ఏ టు జెడ్ మొత్తం ఫోటోలు కావాలి, అది ఇన్ని ఫోటోలు కావాలి, ఇన్ని ఇన్ని పైసలు కావాలి, ఎన్ని అంటే అన్ని ఇచ్చేసినాం. ఈ మీటింగ్ రావాలి, ఆ మీటింగ్ రావాలంటే అన్ని మీటింగ్లు పోయినాం, అన్నిటికీ అటెండ్ అయినాం. ఇప్పుడైతే మాకు అన్యాయం జరిగింది. దీనికి ఎవరు కారకులు అంటే లీడర్ కారకులు. ఇది పరిస్థితి.
జర మీరు ముందు
రమ మాట్లాడు, రమ మాట్లాడు, ఏం కాదు, భయపడకు, ఇల్లు లేదు కదా నీకు.
టింగల్గూడ ముస్రాంబాగ్ కాంచగూడ ఏం మాట్లాడినా
మాట్లాడు.
టింగల్గూడ ముస్రాంబాగ్ గుడిసెలు కూడా వికేసి మాకు రోడ్ మీద పాడేసి పోయినారు.
హిందీలో మాట్లాడే ఏం కాదు.
हमारा को झोपड़े उखाड़ के पूरे रोड पे छोड़ दे के चले गए। छोटे छोटे बच्चों को लेके रोड पे रह रहे हम लोग। हमारे को खाने से लेके पानी का मुश्किल हो रहा, पानी भी नहीं है पीने को, इधर खाने को भी नहीं है। हम लोग जो है माल चुन लेके इधर जो बस ऐसा रह रहे रोड पे, छोटे छोटे बच्चों को डाल लेके, धूप नहीं सोच के, पानी पड़ रहा और सब बरसात पड़ रही, सब पड़ रहा है, ऐसे रह रहे हम लोग बच्चों को डाल लेके। हम लोग को घर देना हमको रहे वही बस है, नहीं तो हम लोग ताला तोड़ के जाते हैं अंदर।
ఫస్ట్ ఆఫ్ ఆల్ నవ్వడం ఆపేయండి.
నా పేరు రమ, తీగలగూడ గుడిసెల నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటోళ్ళు కూడా ఉన్నారు. స్కూల్ బంద్ చేసి కూడా ఇక్కడనే ఉంటున్నారు.
ఐదు నెలలు
ఐదు ఐదు నెలలకి స్కూల్ కూడా బంద్, అన్నీ బంద్. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు, ఏం వెళ్తలేరు. తిండి లేదు ఇక్కడ, ఏం లేదు. ఎక్కడ వండుకోవాలి, ఏం చేయాలి? ఎండకు వానకు తడుచుకుంటా మేము ఇట్లా ఉంటున్నాము. కనీసం పట్టించుకునే ఉన్నాడు ఎవరు ముందుకు వస్తలేరు మాకు.
మేము తీగలగూడలో ఉన్నాం సార్. ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద తీగలగూడలో ఉన్నాం. పాములు వచ్చినాయి. ఇంతకుముందు మా పిల్లకు పంది కొరకు వచ్చినారు. మేము ఈడనే ఉన్నాం. కానీ ఇప్పటిదాకా మాకు ఇల్లు ఇయ్యలే. మొన్నటిదాకా ఇచ్చింది, అలా ఇలగొట్టిర్రు అని మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో ఇస్తా అని చెప్పిర్రు. ఇప్పటిదాకా ఇయ్యలే వాళ్ళు. ఇప్పుడేమో మళ్ళీ ఇచ్చిరా ఇచ్చిరా అని చెప్తుర్రు, మళ్ళీ ఇయ్యలే.
అమ్మ నాయన కూడా ఇంకా చచ్చిపోయారు.
ఇప్పుడు మాకు బయట సామాన్ గెంటేసిర్రు. ఇక మేము ఏడ ఉండాలి చెప్పండి. ఇప్పుడైతే తాళాలు పగలగొట్టి అయితే మేము పోతాం, ఖచ్చితంగా పోతాం. ఎందుకంటే మాకు ఇప్పుడు ఉండడానికి పరిస్థితి బాగా లేదు. మొత్తం ఇలా కట్ కట్ట కూడా కట్టని కూడా వస్తలేదు మాకు. ఇక్కడ వాష్రూమ్కు పోనీకి కింద పోతే అంతా చూస్తున్నారు మొగళ్ళు అంతా ఉంటుర్రు. ఇక్కడ మధ్యాహ్నం పొద్దుగాల అంటే పోగలం, సాయంత్రం ఇట్లా మధ్యాహ్నం ఇట్లా రా వస్తే ఎట్లా పోతాం మేము చెప్పండి. ఇట్లా మాకు ఇట్లా పరిస్థితి ఉంటే మంచిగా కొంచెం హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది.
అమ్మ అమ్మ నాయన చచ్చిపోయినారు
ఎవరికైతే ఫస్ట్ పంపించారో మమ్మల్ని కూడా అట్లనే పంపించమని చెప్పి కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ఎన్ని వేల కోట్ల మంది లేరు,
అదే మళ్ళీ మాకు కూడా మంచిగా అదే చేయాలి కదా.
ఇక్కడ ఎన్ని కోట్ల మంది లేరు. ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళనే ఇప్పుడు రోడ్డు పైన ఎంతమంది ఉన్నారో రూమ్లలో ఉన్న వాళ్ళకి వదిలేసి ఇక్కడ రోడ్డు మీద పడిన వాళ్ళని దయచేసి ఎమ్మెల్యే గారు మీకు చెప్పేది నేను ఒకటే మనవి, ఎప్పుడైనా కానీ ఇదే చెప్తున్నా మీకు సార్, మేము మాకు బీద వాళ్ళని మోసం చేయకండి.
ప్రస్తుతం. ఇప్పుడు ఓన్లీ పన్నెండుకి ఇచ్చేసారు.
మీకు మీకు చేతులెత్తి మొక్కుతున్నా, దయచేసి రోడ్డు మీద ఉన్న వాళ్ళని మున్ననూరు మొన్న ఎట్లా పంపించారో ఇప్పుడు కూడా ప్రస్తుతం ఉన్నాయి కదా ఇరవై పట్టాలు, ఆ పట్టాలు ఇరవై మందికి ఇచ్చి ఇక్కడ నుంచి పంపిమని కోరుకుంటున్నా నేను. అంతే సార్. బలాలు సార్, మీకు మరీ మరీ కోరుకుంటున్నా సార్.
మీరు దయచేసి మాత్రం మీ ఈ రోడ్డు మీద ఉన్న వాళ్ళని దయచేసి చూడండి, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, చేసి పంపించండి ఇక్కడ నుంచి. మీకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నా.
ఆ దొంగలు పట్టుకోండి ఫస్ట్.
నాకు వస్తుందా?
మాట్లాడు, పేరు చెప్పు, మాట్లాడు. తీ మూతికి మాస్క్ తీ, నీ లీడర్ దాటి.
నా పేరు మల్లేశ్వరి. ఈ తీగలగూడ నుండి ఉండబట్టి ఇప్పుడు ఇరవై సంవత్సరాల పైననే అయిపోతుంది. మేము ఇక్కడ గుడిసెలు తీసేసిర్రు, కమిటాల్లో ఇచ్చిర్రు. ఐదు నెలల దాకా అన్నే ఉన్నాము. మళ్ళీ మొన్న ఎంక్వైరీ చేస్తే అందరికి పట్టాలు ఇచ్చేసిర్రు. మాకు పట్టాలు ఇవ్వమంటే మాకు పట్టాలు రాలేవమ్మా అని చెప్పేసిర్రు. సామాన్ తీసేసి రోడ్డు పైన పడేసిర్రు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మాకు పట్టించుకునే నాదులు ఎవరు లేరు. ఎవరిని అడిగినా కానీ మేమేం చేయాలి మేమేం చేయాలి అని అంటున్నారు. మీది మీరే పోరాడండి అంటున్నారు. మాకు ఎవరు లేరు సహకారం చేయడానికి. ఎవరిని అడుగుదామంటే పొద్దున మేడం వచ్చింది, హేమా మేడం వచ్చింది, ఆమె చేసే అంత ప్రయత్నం ఆమె చేస్తా అని చెప్పింది. బిలాల్ సార్ కూడా వచ్చిండు, ఆయన కూడా చెప్పిండు నా ప్రయత్నం నేను చేస్తానమ్మా అని చెప్పిండు, మీతో పాటు నేనున్నా అని చెప్పిండు పొద్దున. వాళ్ళకు ఆ ఇందిరా మేడం వాళ్ళందరూ మాకు వెనక సహకారం చూపిస్తామని చెప్పిర్రు. దయచేసి మాకు అందరికి ఇచ్చినట్టు మాకు కూడా ఇండ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఎవరికి బా ఎమ్మెల్యే బ ఎమ్మెల్యే బిఆ వాళ్ళు అందరూ వాళ్ళందరికీ మేము ఇక్కడనే ఉంటున్నాం. మా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి ఉన్నాయి. మా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడనే. అసలు ఈ స్కూల్ పోతలే ఏం లే, రోడ్ల పైన తిరుగుతున్నారు. రే కిరాయిలు కట్టుకొని ఉండాలంటే ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు ఒక్కొక్క రూమ్కు రెండు రెండు రూములు. మేము ఎక్కడికి వెళ్ళి వేస్తాము? చేసుకొని బతికిన దాకా వెళ్ళలేదు మాకు కష్టం. కష్టాలు చేసుకొని బతకాల పడుతుంది మాకు. దయచేసి మాకు ఇండ్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్, అంతే.
सलाम अलैकुम, मैं नौशीन बेगम हूँ। हम लोगों को चार महीनों से कमेटी हाल में है। घर देते देते बोल के चार महीनों से नहीं दिए। अब घर देते बोल के बाहर निकाल दिए के लाख डाल दिए कमेटी हाल को। अब दो दिन से रोड पे है हम लोग। हाँ, हमको घर दिलाओ। और छोटे छोटे बच्चे हैं, छोटे बच्ची डिलीवरी हुई, पेट से है, डिलीवरी हुई, चार महीने का बच्चा भी हो गया, लेकिन अभी तक भी घर नहीं दिए। पानी हो रहा, बारिश हो रही, सब यहीं ठहरे। क्या करना, हम लोग को खाना है नहीं, पानी है नहीं, हम लोगों को घर दीजिएगा ऐसा भी। आपका बहुत बहुत शुक्रिया अदा करते हैं हम लोग।
మనం పోలీసుల దౌర్జన్యాన్ని కూడా చూడొచ్చు. ఎందుకంటే మహిళలు మలమూత్ర విసర్జనకి స్నానం చేయడానికి కావచ్చు, వాళ్ళు వేసుకున్న పరదాలను కూడా వాళ్ళు పీకేసినటువంటి పరిస్థితిని ఇక్కడ మహిళలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ పరిస్థితి వీళ్ళు ఇలా ఫేస్ చేయాల్సి వస్తుంది? వాళ్ళు ఏమంటున్నారంటే కనీసం పట్టాలు ఇవ్వకపోయినా పర్లేదు, ఫస్ట్ తాళాలు ఇవ్వండి, మేము తాళాలు తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మీరు కొన్ని రోజుల తర్వాత పట్టాలు ఇచ్చినా కానీ ఏం కాదని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు అంటున్నప్పటికీ మీరు లేదు, మీరు ఒక మూడు నాలుగు రోజుల వరకు బయట కిరాయిలకు ఉండండి అంటే కిరాయిలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఒకసారి మాట్లాడదాం.
साहब चार चार महीना हो गया, हम लोग रोड के ऊपर है, छोटे छोटे बच्चे हैं, हम पानी गिरते, कहाँ जाना कहाँ नहीं जाना साहब। हम हमारे को हमारा आदमी भी नहीं है साहब। और साहब हमारा आदमी भी मर गया, हमारे छोटे छोटे बच्चे हैं, हमारे दो बच्चे दो बच्चे हैं, हम शादीशुदा वाले नहीं है, एक बच्ची का हो गया शादी, छोटे छोटे बच्चे हैं, हमारे को कहाँ जाना साहब। तुम बोला चार महीना हो गया, यहाँ धूप में मर रहे हम लोग। बोल बोल हमारा मामा मर गया।
మరి మా మా మామ చనిపోయినాడు. ఇల్లులు ఇస్తాను నాలుగు నెలల నుంచి అంటున్నారు, ఇస్తూనే లేరు. కమిటీ హాల్లో ఉందాం అనుకుంటే కమిటీ హాల్లో పట్టాలు ఇస్తానని చెప్పి తాళాలు వేసేసారు, బయటికి పంపించేసి. అంతే.
तू बोल।
మాకు కమిటాలు ఇస్తే కమిటాలు గిట్ల ఉండమంటే కమిటాలు గిట్ల క- బంద్ చేసేసినారు. ఇప్పుడు మేము ఏడ ఉండాలి, ఏడ స్నానం చేసుకోవాలి? తాగనికి నీళ్ళు లేదు, తినడానికి తిండి లేదు, మేము ఏడ పోయి బతకాలి?
ఇంకా ఇంకా ఒక్క సంవత్సరం కాదు, ఇంకా రెండు సంవత్సరాలు కానీ ఇవ్వండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, ఇక్కడ రోడ్డు మీద ప్రజలు ఉండలేకపోతున్నారు, బాత్రూమ్ లేవు, లేడీస్లు ఉన్నారు, ఏడు తానాలు చేసుకుంటారు. ఆ ఎమ్మెల్యే సార్కి అర్థం కావట్లేదా? లేకుండా ఈ మన ఆటోపీ సార్లకు అర్థం కావట్లేదా? వీళ్ళందరికీ ఎవరికి అర్థం కావట్లేదు మా గురించి బాధలు? ఆడ వాళ్ళకు కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా ఇంట్లో. రెండు దినాలు ఇక్కడ ఉండి చూడండి రోడ్డు పైన, మా బాధలు ఏందో అర్థమవుతుంది. వాళ్ళు లేరు కదా, అందుకే మా బాధలు ఏందో మేము చెప్పుకుంటున్నాము. కనీసం ఇండ్లు ఇవ్వకుండా సరే ఆ తాళాలన్నీ ఇవ్వండి, పట్టాలు ఎప్పుడో ఇవ్వండి, మేము పోయి రూమ్లలో ఉంటామని ఒక మాట చెప్పండి, అక్కడనే ఉంటాం. మీరు ఫోన్ చేసి ఫోన్ నెంబర్ చేసి మీ పట్ట వచ్చిందమ్మా అంటే అదే రోజు వచ్చి తీసుకుంటాం. అప్పటిదాకా మాకు అవకాశం అన్న ఇవ్వండి. మేమైతే కిరాయి అయితే కట్టలేం, ఎక్కడైతే పని పోలేం. ఈడ ఒక పిల్లని ఇడిచి పెడితే రోడ్డు మీద గుద్దుకుంటుందని భయం అవుతుంది. ఈడ చాలా పరిస్థితుల ఘోరమైన పరిస్థితుల్లో బతుకుతున్నాం. ఉన్నాయి మీ ఉన్నాయి టోకన్లు ఉన్నాయమ్మా, మీ ఉన్నాయి అని సామాన్లు కమిటీల నుంచి మొత్తం తీసేపించారు. ఇప్పుడేమో టోకన్లతో పెట్టి ఆధార్ కార్డులు చెక్ చేసి ఆధార్ కార్డులు లేవు, నీవు లేవమ్మా లేవు అని లేవని చేతనాయి మున్సిపాలిటీ వాళ్ళు ఆల్రెడీ పెట్టి మనుషులను పెట్టి సామాన్లు బయట నెట్టించి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకురు. మరి మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఎక్కడ న్యాయం జరగాలి? మాకు ఏది ముట్టడిస్తే న్యాయం జరుగుతుంది. నాకు తెలిసిన వరకు ఏం చేయమంటారు చెప్పండి. మేము చావాలా లేకపోతే ముసలాళ్ళు చావాలా? అన్ని సామాన్లు మనుషులం అందరం కలిసి ఇదే నిర్ణయించుకున్నాం మేము. మాకు సార్ ఏది చెప్తాడో ఇవాళ సాయంత్రం వరకు అడుగుతా సార్ని, సార్ తాళాలన్నా ఇవ్వండి, లేకపోతే మేము ఆడికి పోయి తాళాలు పలగొట్టన్నా ఉంటాం. పట్టాలు మీకు ఇష్టం వచ్చినప్పుడు ఫోన్ చేసి పిలిపివ్వండి సార్, ఈడికే వచ్చి తీసుకుంటాం. మీకు ఇదే కోరుకుంటున్నా, ఎందుకంటే వానలు పడుతున్నాయి, ఏడ కిరాయి కట్టి ఉండలేము మేము, పరిస్థితి ఉంది, గరీబ్ వాళ్ళం ఉన్నాం మేము మస్తుగా. ఈడ చెత్త కథ ఎదుర్కొంటే మీకు తెలుసు ఆల్రెడీ, మీరు చూసి పోయినరు. ఎప్పుడు జెండా మందిరానికి వచ్చేవాళ్ళు చూస్తునే వాళ్ళు మీరు మా బస్సుని. ఆ రోజు కూడా ఏమన్నారు, గుడిసెలు తీయమమ్మా, ఏ గుడిసెకైతే ఇల్లు రాలేదో ఆ గుడిసెని ఇట్లా ముట్టనీయనమ్మా అన్నాడు ఎంఆర్ఓ సార్. కానీ ఎంఆర్ఓ సారు ఆ రోజు పట్టాలు రానోళ్ళకి పట్టాలు వచ్చిన వాళ్ళకి అందరు కులగట్టి రోడ్డు మీద వేసిండు. రోడ్డు మీద వేసినాక రెండు రోజులకి కమిటీలకు సట్టిండు. కమిటీలకు సట్టిన ఒక మూడు మూడు నెలలకి అందరికి ఇచ్చిండు. సగం మందికి ఇచ్చిండు, సగం మందికి ఇవ్వలేదు. ఇప్పుడు రోడ్డు పాలైనరు. ఆ రోడ్డు పాలు వాళ్ళకి న్యాయం చేయమని కోరుకుంటున్నాను. సార్కి ఇదే కోరుకుంటున్నా. ఇంకా నేను ఏమీ అడగదలుచుకోలే. ఈ రోడ్డు మీద ఉన్న వాళ్ళకి న్యాయం చేయండి.
లేదు
ఇప్పుడు వాళ్ళు ముంగడికైన వాళ్ళు మాకు లీడర్లు, మాకు ఇస్తామని చెప్పిన లీడర్లకు వాళ్ళకు ఇంట్లో వాళ్ళకు మూడు మూడు ఇండ్లు నాలుగు నాలుగు ఇండ్లు వాళ్ళు చేసుకున్నారు, చేసుకొని వెళ్ళిపోయినరు. సాకలి అంజీ, అశోకు, ఒక అబ్రాము, రాజు, వీళ్ళు నలుగురు మాకు మోసం చేసిర్రు.
అవును వాళ్ళే
మాకు పేపర్లు రాయనికే కూడా మా దగ్గర పదకొండు వందలు పదకొండు వందలు తీసుకున్నారు. మేము కరెంట్ బిల్లు కానీ ఏడు వందలు కట్టించుకున్నారు, నల్ల బిల్లు కానీ ఐదు వందలు కట్టించుకున్నారు. అన్నిటి కట్టించుకొని కూడా మాకు ఇప్పుడు ఆండ్లో ఉన్నా కూడా మాకేం మాట్లాడతలేరు. మాకు మళ్ళీ ఇప్పుడు యాభై వేలు ఇయ్యండి, మేము మళ్ళీ ఇండ్లు పట్టాలు చేస్తాము, మేము ఎవరికి తెలియకుండా మీరు ఇయ్యండి, నేను మళ్ళీ తర్వాత ఇస్తాము అని చెప్పిండు. చెప్తే మాకు పైసలు మా దగ్గర లేవు, మీ తర్వాత ఇయ్యడం కాదు, ఏందో చెప్పుండి అంటే కోర్టుల కేసు వేస్తున్నాము, కోర్టుల కేసు వేస్తున్నాము, మనకు నీళ్ళు వచ్చినాయి కదా కోర్టుల కేసు వేస్తున్నాము, ఆ కోర్టు కేసుకు మనకు డబ్బులు అవసరం అవుతుంది, హైకోర్టు దాకా అయినా పర్వాలేదు, మీరు సిద్ధంగా ఉన్నారంటే సరే మేము సిద్ధంగానే ఉన్నామన్నా, మేము ఏ దేనికైనా ఉన్నాం, మనకు వస్తున్నాయి కదా, మనకు న్యాయం జరుగుతుంది, మీరు ఇస్తారా ఇయ్యరా అని అంటే సరే మాకు న్యాయం జరిగినాకనే నేను డబ్బులు ఇస్తానని చెప్పిన. నేను నేను చెప్ లలిత నా పేరు, నేను డబ్బులు ఇప్పుడు అయితే ఇవ్వను, నాకైతే పని అయినాక నేను డబ్బులు ఇస్తా, ఇప్పటి వరకు నేను ఇయ్యనని నేను చెప్పిన. చెప్పినంత మాత్రానే వాళ్ళు మా దగ్గర మాట్లాడకుండా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు తీసుకొచ్చి కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకు ఇండ్లు చేసిండ్రు, పాత పాత ఇండ్లలో ఇక్కడనే మాకు మిగిలిచ్చిపోయిండ్రు. ఎక్కడ మొన్న కూడా నేను చూడలేదు, నా కాలు అనాది ఉన్నది, నేను ఒక దగ్గర కూర్చున్నా పోలీసులు నాకు పట్టుకున్నారు, పట్టుకున్నా కూడా మన టోకెన్ ఇస్తే కూడా నాకు నో అని రాసి నా ఆధార్ కార్డు మీద. అదే బాధతో నేను ఏడ్చుకుంటే నేను కూర్చుంటే మొన్న కూడా వచ్చి కూడా ఇద్దరికి తీసుకొచ్చి ఊరోళ్ళకి తీసుకొచ్చి కూడా మొన్న కూడా ఇప్పించారంట. మా గొర్రెలు ఏం చేసారు, మా గొర్రెల మందలేక మేము మమ్మల్ని తయారు చేసి మాకు పోలీసు వాళ్ళు ఏం చేసి మా కట్టెలు తీసుకొని గెంటేస్తున్నారు. అదే మాదిగి నందకృష్ణన్న
పవన్
దండోరా కృష్ణన్న వచ్చిండు, నిలబడ్డాడు. ఆ కృష్ణన్న కూడా మాట్లాడినాము, ఆయన మీటింగ్ అంటే కూడా వెళ్ళిపోయినాము, ఆడ ఆడదాకా కూడా పోయినాము, ఆయన దగ్గర కూడా మాట్లాడినాము. మాట్లాడినాక కూడా లేదమ్మా చేస్తామని అంటే కూడా పోయినాం మేము. ఇప్పుడు మాకు ఎక్కడో ఎవరో తెలియని వాళ్ళ దగ్గర కూడా ఈ ఆడుకోతే మీకు పనులు అయితే ఉంటాడు, అక్కడ పోతున్నాము, ఇంకెక్కడో తీసుకుపోయారు మాకు, ఆడికి కూడా మీకు పనులు అయితే అంటే కూడా ఆడికి కూడా పోయినాము, వాళ్ళు కూడా పని చేస్తామని చెప్తే కూడా ఆడికి కూడా పోయినాము. ఇందిరా మేడం కూడా మాకు మొన్న వచ్చి మేము ఎందుకు ఇట్లా అన్యాయం జరుగుతుందని మాకు ఆడ ధర్నా పెట్టించింది. ధర్నా పెట్టించి ఆడ ధర్నా చేసినాము. కమిటీ వాళ్ళము కూడా ధర్నా చేసి గిన్నెలు అన్ని తీసుకుపోయి ఆడ పెడితే కూడా ఆ రోజు కూడా చాలా గొడవ చేసింది. గొడవ చేసినాక కూడా ఆమెకు ఏం చెప్పారు, సరే ఇస్తాము, మీరు గొడవలు చేయకుండా ఏం చేయకుండా అని ఆమెకు ఏదో చెప్పి వెళ్ళి పంపించేశారు. మళ్ళీ అప్పటికి కూడా మా దగ్గర ఏమి అనకుండా మళ్ళీ కూడా నిన్న మొన్న కూడా పోయి మళ్ళీ ధర్నా చేసినాం. ధర్నా చేసి ఆడ కూర్చొని మస్తు చెప్పేసి ఇచ్చినాం. ఇందిరా మేడం మాకు ఆదుకుంటుంది, ఏ నాయకుడు మాకు పట్టించుకుంటలేడు, ఏ ఎమ్మెల్యే మాకు కూడా వచ్చి కూడా మాకు ఎమ్మెల్యే కూడా నేను ఇచ్చిన కాడికి అయిపోయినామని ఫస్ట్ చెప్పిండు. మళ్ళీ ఇప్పుడేం చెప్తుండు, పొద్దుగాలు వచ్చి అందరు లేని వాళ్ళు కూడా రాసుకొని పోయిండు. లేస లేని వాళ్ళ కాడికి ఇస్తే మరి రోడ్డు మీద ఉన్న పరిస్థితి ఏంది మాకు ఇంతవరకు? మరి ఇప్పుడు రాత్రికి వర్షం పడితే మేము పిల్లలు ఈ పిల్లలు పెట్టుకొని మేము ఎట్లుండాలి? మేము అనాథగా ఉన్నాము, మా ఇంత సామాన్ తడిచిపోతుంది, మేము రా నైట్ వండనికి కూడా సెటల్ వేసుకొని పోతారు, మేము మేడ పడనికి కూడా మా పరిస్థితి బాగాలేదు అని కూడా చెప్పేస్తే కూడా ఇంకా నాలుగు రోజులు అవుతుంది, ఇంకా నాలుగు నెలలు కావచ్చు ఐదు నెలలు కావచ్చు అని చెప్తున్నారు. మాకు ఇంకా నాలుగు నెలలు ఐదు నెలలు అంటే మాకు కాదు సార్, మాకు అంటే అట్లా మాట్లాడితే కాదమ్మా, ఐదు నాలుగు నెలలు మూడు నెలలు అంటే కాదు, మీ ఇష్టం ఎక్కడన్నా తీసుకొని వెళ్ళిపోతే వెళ్ళిపోండి, లేకపోతే మీ ఇష్టము, మేమేం చెప్పలేము, రెంట్కి ఉండండి అని చెప్తున్నారు.
చెప్పింది చెప్పింది కిరాయి కూడా అంటుండు, కిరాయి కూడా ఉంటున్నాడు.
రెంట్కుంటే మా దగ్గర డబ్బులు లేవు సార్ అంటే ఇట్లా ఇట్లా మాట్లాడితే మాతోని కాదమ్మా, మీరు మా మా లాస్ట్ ఏం చెప్తున్నారు, మీరు స్టేషన్ వరకు పోవద్దు, మా మీద కంప్లైంట్ చేయొద్దు, కేసులు పెట్టొద్దు, మీరు ఏం చేయొద్దు అని చెప్తున్నాడు. ఆ సార్కు భయం లేదు సార్, ఎందుకు చెప్తాడు సార్ మాకు? ఆయనకు భయం లేదు, మా బాధ ఉంది, వచ్చి కూడా చూస్తలేరు. ఏ లీడర్ కూడా వచ్చి మాకు పట్టించుకున్నప్పుడు మేము కేసు ఎందుకు చేయము? మాకు లీడర్ రావాలి కదా, మాకు మాట్లాడాలి కదా, నీకు వచ్చిందని వెళ్ళిపోయినావు, మరి ఒక లీడర్ వచ్చి మాకు కూడా చెప్పాలి కదా. కానీ ఏ చెప్పడం లేదు, ఎవరు కూడా వచ్చేది లేదు, ఎవరు చూసేది లేదు. ఇన్నే నైట్ వండుకుంటున్నాము, మాకు ఎవరు కూడా ఇంత అన్నం ఇచ్చేది లేదు, మేము కూడా మేము ఏడా వండుకునే పరిస్థితులు లేవు. మేము ఎప్పుడు వచ్చి మాకు దొబ్బేస్తారో, పొయ్యి పెడితే కూడా దొబ్బేస్తారేమో, గాలి కొంచెం ఆడ బాత్రూమ్ పోయినాక కూడా కొంచెం కట్టుకుంటే వాళ్ళు కూడా వచ్చి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, అది తీయండి తీయండి అని ఎమ్మడబడ్డారు. అంటే మేము మేము ఎక్కడ పోవాలి, టాయిలెట్కి ఎక్కడ పోవాలి, తానాలు ఏడ చేయాలి, బయటకు వెళ్ళి గెంటేసిండ్రు, నీకు తాళం వేసుకున్నారు కమిటీల్లో, మరి బయటకు వచ్చిన మా పరిస్థితి ఏంది, మాకు తాగనీకే నీళ్ళు లేవు, ఇగో తానం చేయక కూడా ఎన్ని రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది, ఇదే పరిస్థితుల్లో ఉండము మేము, మా పరిస్థితులు ఎవరు అర్థం చేసుకుంటలేరు.
రిక్వెస్ట్ చేసిన వాళ్ళు.
సరే పోండి, పోతే కూడా పోండి అని చెప్తున్నారు, అంతవరకు ఏం చెప్తలేరు. ఇంకా ఇంకా ఇస్తాము ఇస్తాము నాలుగు నెలలు ఐదు నెలలు అంటున్నారు, ఇంకా ఐదు నెలలు నాలుగు నెలలు ఏడ ఉండాలి, మేము ఎవరి దగ్గర ఉండాలి, మాకు అది చెప్పుండి అంటే చెప్తలేరు. మేము మున్న నూరే పోతాం, తాళాలు ఇరుగొట్టి మా సామాన్ అందులో పెట్టుకొని ఉంటామంటే కూడా అట్లయితే కూడా ఎట్లయితే మళ్ళీ తర్వాత వచ్చి కూడా మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ ఎలా కొడతారని మళ్ళీ చెప్తున్నారు. ఏమన్నా కానీ మేము పోయే ఉంటామని చెప్పినాం. తాళాలు ఇరుగొట్టి సామాన్ తీసుకొని పోయి ఆడ ఉంటాము, మా ఏ తర్వాత ఏమన్నా కానీ మేము చెప్తున్నాం సార్.
ఇక్కడికి వచ్చి ఏమో సౌండ్ ఇచ్చుకుంటా పోయిర్రు. సౌండ్ ఇచ్చుకుంటా పోతే నేను మా ఆయన కన్నా కొంచెం ఇట్లా పరదా కట్టు గీడ వండుకుందాం, సౌండ్ ఇచ్చుకుంటా పోతుర్రు అని చెప్తే పొ పొద్దుగాల పోలీసు వాళ్ళు ముందరనే రాత్రి కట్టినాం. కట్టినాక మళ్ళీ పొద్దుగాల వచ్చి పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు, తీ తీ అమ్మ ఎందుకు కట్టిరు అని తీపిచ్చేసిర్రు.
చూస్తున్నాము ఇక్కడ పరిస్థితిని. కనీసం తినడానికి తిండి లేక వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రోజువారీ కూలీలు మాత్రమే అయినప్పటికీ బయట ఉంటున్నారు అనే కొంచెం కూడా కనికరం లేకుండా వాళ్ళు కట్టుకున్నటువంటి పరదాలు కావచ్చు మహిళల కోసం, అవి కూడా ఊడ బీకేసి పోలీసులు కూడా దౌర్జన్యం చేస్తున్నట్లు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మరి దీనికి ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకంటే చాలా చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ, చిన్నపిల్లల నుంచి చాలా పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే ఇప్పటికైనా స్పందించి వీళ్ళ దగ్గరికి వచ్చి అసలు పరిస్థితిని సమీక్షించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుందాం.